కేంద్ర మంత్రివర్గం ఎనిమిది కొత్త రైల్వే లైన్ల నిర్మాణానికి ఆమోద ముద్ర వేసింది. ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. మొత్తం ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై ఏడు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఒడిశా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, జార్ఖండ్, బీహార్, పశ్చిమ బెంగాల్లో వీటిని చేపట్టనున్నారు. అందులో భాగంగా ఒడిశాలోని మల్కన్గిరి నుంచి భద్రాచలం మీదుగా పాండురంగాపురం వరకు నాలుగు వేల నూట తొమ్మిది కోట్ల రూపాయలతో రెండు వందల కిలోమీటర్ల పొడవైన కొత్త లైన్ను నిర్మించనున్నారు. ఇది సాకారం అయ్యాక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తూర్పు, ఈశాన్య రాష్ట్రాలకు రైల్వే అనుసంధానం పెరగనుంది. మహానది కోల్డ్ ఫీల్డ్ నుంచి మధ్య దక్షిణ భారతంలోని విద్యుత్ ప్లాంటుకు బొగ్గు సరఫరా సులభమవుతుంది. అల్యూమినియం, ఇనుప ఖనిజ పరిశ్రమలకు ప్రయోజనం చేకూరనుంది. AP, తెలంగాణలకు చెందిన వ్యవసాయ ఉత్పత్తులకు మార్కెట్ విస్తృతం అవుతుంది. ఏపీలోని తూర్పుగోదావరి, తెలంగాణలోని భద్రాద్రి, కొత్తగూడెం జిల్లాల సామాజిక ఆర్థిక అభివృద్ధికి ఈ మార్గం దోహదపడుతుంది.